ప్రభు అడుగుతూ ఉన్నాడు, నన్ను ముట్టినది ఎవరు? నన్ను ముట్టుకున్నటువంటి వారు ఎవరు? జన సమూహం వైపు తిరిగి ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాడు. తనని అనుసరిస్తున్నటువంటి వందలాది వేలాది జన సమూహాలతో ప్రభువు ఈ ప్రశ్నను వారి చెవుల్లోకి పంపిస్తూ ఉన్నాడు. Who touched me? నన్ను ముట్టినది ఎవరు? నన్ను పట్టుకున్నది ఎవరు? జన సమూహం అంతయు కూడా సైలెంట్ గా ఉంది, నిశ్శబ్దముగా ఉంది. మేము నిన్ను తాకలా, మేము నిన్ను ముట్టుకోలా అన్నట్లుగా జన సమూహం అంతయు కూడా నిశ్శబ్దముగా ఉంది. ఆయనని వెంబడిస్తున్నారు కానీ, ఆయన వెనకాలే నడుస్తున్నారు కానీ, ముట్టుకున్న వాళ్ళు మాత్రం అక్కడ ఎవరూ లేరు. నన్ను ముట్టుకున్నది ఎవరు అంటే, ఒకవేళ ఆ గుంపులో ఒక విశ్వాసము కలిగిన పౌలు లాంటి వాడు ఉంటే నేను నిన్ను ముట్టుకున్నాను అని చెప్పి ఉండేవాడు. కానీ అక్కడ పౌలు లాంటి వాళ్ళు ఎవరూ లేరు. నేనయ్యా నిన్ను ముట్టుకుంది, నేనయ్యా నిన్ను ముట్టుకుందని వందల చేతులు వేల చేతులు పైకి లేసి వందల కంఠాలు నేను నిన్ను ముట్టుకుంది, నేను నిన్ను ముట్టుకుంది అని గర్జించాల్సినటువంటి సమయం అది. ఆ కంఠధ్వనులు వేల గొంతులు వినబడాల్సిన సమయం అది. ఆ ప్రశ్నకు జవాబుగా ఎవరు నన్ను ముట్టుకున్నారు అంటే, కానీ ఎవరు సమాధానం చెప్పటంలా. దేవుని సంఘమా, ఈ రాత్రి అదే ప్రశ్న మన మధ్యలో మనకి వేయబడుతూ ఉన్నది. యేసు ప్రభువు వేస్తున్న అదే ప్రశ్న, నన్ను ముట్టుకుంది ఎవరు? నువ్వు ఎప్పుడైనా ప్రభువును ముట్టుకున్నావా? నీలో ఎప్పుడైనా ప్రభు యొక్క ప్రభావము పనిచేసిందా? నీలో ఎప్పుడైనా ప్రభు యొక్క శక్తి నీ హృదయంలో నీ దేహంలో పనిచేసిందా? ప్రభువుని అనుసరిస్తూ వెంబడిస్తున్నటువంటి వ్యక్తులముగా, ప్రభువు వెంట వెళుతున్న వ్యక్తులముగా మనము కనిపిస్తున్నాము. కానీ ప్రభువు మన వైపు తిరిగి నన్ను ముట్టుకుంది ఎవరు? ఆయన ఇలాగ వెళుతూ ఉన్నాడు, ఒక్కసారిగా వెనక్కి తిరిగి నన్ను ముట్టుకుంది ఎవరు? ఎక్కడ వాళ్ళు అక్కడ ఆగిపోయారు. ప్రభువు ఎప్పుడైతే వెనక్కి తిరిగారో వేలాది వేలాది జన సమూహం అంతయు కూడా, అయ్యో దాని నుంచి బెయేర్షెబా వరకు ఆయన అనుసరిస్తున్నటువంటి వేలాది జనాంగము, గెరాసేనుల ప్రాంతము నుంచి వచ్చిన జనాంగము, యెరూషలేము నుంచి వచ్చిన జనాంగము, నజరేతు నుంచి వచ్చిన జనాంగము, బెత్సైదా నుంచి వచ్చిన జనాంగము, సమరయ ప్రాంతాల నుంచి వచ్చిన జనాంగము, తూరు సీదోనుల పట్టణం నుంచి వచ్చిన జనాంగము, కొంతమంది రోమీయులు, కొంతమంది పరిసయ్యులు, కొంతమంది శాస్త్రులు, కొంతమంది సద్దూకయ్యులు, ఈ జన సమూహం వైపు తిరిగి నన్ను ముట్టుకుంది ఎవరు అంటే అందరూ మౌనముగా ఉన్నారు. అందరూ సైలెంట్ అయిపోయారు. అందరి నడకలు ఆగిపోయాయి, అందరి యొక్క కదలికలు ఆగిపోయాయి, అందరి యొక్క శబ్దాలు స్వరాలు ఆగిపోయాయి. వారందరి మధ్యలో ఊహించటానికి కూడా వీలు కానటువంటి ఒక వ్యక్తి అంటూ ఉంది, నేనయ్యా నిన్ను ముట్టింది అని. గట్టిగా చప్పట్లు కొట్టండి. నేనయ్యా నిన్ను ముట్టింది అని, నేనయ్యా నిన్ను ముట్టింది అని ఒక స్త్రీ తన చేతులు ఎత్తుతుందంట. దేవుని సంఘమా, ప్రభువుని మనలో ముట్టుకున్నది ఎంతమంది? ప్రభువు వెనకాలే ఉన్నట్లుగా మనం కనిపిస్తున్నాం, ప్రభువుతో కలిసి వెళుతున్నట్లుగా మనం కనిపిస్తున్నాం. అయితే ఆయనను ముట్టుకున్నటువంటి వ్యక్తివా నువ్వు? మనలో ఆయనను ముట్టుకున్న వారు ఎవరు? మనలో ఆయన యొక్క ప్రభావము పని చేయటానికి తావిచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఆమంటూ ఉంది, నేనయ్యా నిన్ను ముట్టుకుంది నేను, ప్రభు ఆమెను అంటున్నాడు, కమ్, నా యొద్దకు రా. ఎంత అద్భుతమో ప్రభువుని ముట్టుకున్న వ్యక్తిగా ఆయనను సమీపించటం, ప్రభువు యొక్క ప్రభావము నాలో పనిచేసిన వ్యక్తిగా ఆయన పిలిస్తే ఆయన దగ్గరకు వెళుతూ ఉంటే అంతకన్నా జీవితంలో మధురమైన క్షణం ఇంకొకటి ఉంటుందా? జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభువు ఆ సమయంలో కపెర్నహూము అనే పట్టణంలో ఉన్నాడు. నిజానికి ప్రభువు ఈమెని స్వస్థపరచాలని అసలు ఆలోచన అనేది ప్రభువుకు కలిగి ఉన్నట్లుగా మనకైతే కనిపించదు. ప్రభువు ఆ సమయంలో కపెర్నహూములో ఉన్నాడు. నిజానికి ఆమెను స్వస్థపరచాలన్న ఆలోచనతో ప్రభువు కపెర్నహూముకు వచ్చినట్లుగా మనకు కనిపించదు. అసలు ప్రభువు ఆ సమయంలో వేరే పని మీద ఉన్నాడండి. ఆ పని ఏంటి అని అంటే, సమాజ మందిరపు అధికారి యాయూరు అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ యాయూరు తన యొక్క ఒకగానొక్క 12 ఏండ్ల కుమార్తె చావు బ్రతుకుల మధ్య ఉంది. యాయూరు వచ్చి అడుగుతూ ఉన్నాడు, అయ్యా నా ఒక్కగానొక్క కుమార్తె, my only daughter, she is only 12 years of old, but now she is about to die, she is at the edge of the death. ఆమె చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంది, చావు అంచున నిలబడి ఉన్నది. ఓ లార్డ్, ఓ ప్రభువా, దయచేసి నా ఇంటి దగ్గరికి రాయ్యా. అప్పుడే ప్రభువు గెరాసేనుల దేశంలో ఆ యవనస్తుడు దెయ్యము పట్టినటువంటి దురాత్మ చేత బాధింపబడుతున్నటువంటి ఆ యవనస్తుడిని బాగు చేసి ఆ వ్యక్తిని అక్కడ దెకపోలిలో సాక్షిగా నిలిపి ఆ వ్యక్తి జీవితంలో తన యొక్క కార్యాన్ని జరిగించి ఆ వ్యక్తిని అక్కడ సాక్షిగా చేసి దోణి ద్వారా కపెర్నహూముకు వచ్చేసాడు. కపెర్నహూముకు వచ్చిన తర్వాత ఇమీడియట్ గా ప్రభు అలా పడవ దిగాడో లేదో, ప్రభు అలా దోణి దిగాడో లేదో, వెంటనే ఒక పని వచ్చేసింది. యాయిరు తన ఇంటికి రమ్మని ప్రభువుని బతిమలాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సేవకులుగా, దేవుని యొక్క పని వాళ్ళంగా మనకి ఇలాగే పని మీద పని, పని మీద పని ఉండాలండి. ప్రభు అలా దిగాడో లేదో ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు యాయిరు. వచ్చి అడిగాడు యాయిరు, అయ్యా అయ్యా నా ఇంటికి రావా? త్వరపడుతూ ఉన్నాడు. అయ్యా నా ఇంటికి రావా, నా ఒక్కగానొక్క కుమార్తె చచ్చిపోబోతుంది, దయచేసి నా ఇంటికి రావా? వెంటనే ప్రభు పద, వస్తాను పద అని యాయిరుతో చెప్పాడు. యాయిరు సమాజ మందిరపు అధికారి. సమాజ మందిరం అంటే ఇప్పటి కాలంలో మనకు ఒక మందిరము గ్రామంలో వీధిలో ఎలాగైతే ఉండాయో ఆ రోజుల్లో ఎక్కడ 10 మంది యూదులు ఉండేవాళ్ళు, మినిమం 10 మంది యూదులు ఉంటే వారు ఒక సమాజ మందిరాన్ని కట్టుకోవాలని ఆలోచన చేస్తూ ఉండేవాళ్ళు. 10 కుటుంబాలు ఉంటే, 10 యూదా కుటుంబాలు ఉంటే వారు ఒక సమాజ మందిరాన్ని కట్టుకునేవాడు. ఒక్కొక్కసారి ఆ సమాజ మందిరంలో 10 కుటుంబాలే కాకుండా 100 కుటుంబాలు, 400 కుటుంబాలు కూడా వెళ్తూ ఉండే. అలాంటి కూడికలు, అలాంటి ప్రార్థనలు, విజ్ఞాపనలు చేసేటువంటి ఆ సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తె ఇక్కడ చావు బతుకుల మధ్య ఉంది. ఈరోజు ప్రభువు ఎవరికి అవసరమని ఆలోచన చేస్తూ ఉంటే, దేవుని బిడ్డలారా, ప్రభువు క్రైస్తవులు అని పిలువబడుతున్నటువంటి మనకి ఇంకా ఇంకా ఎక్కువ అవసరం. ఎందుకంటే ఆత్మీయత దిగజారిపోయి, విశ్వాసము దిగజారిపోయి, అదిగో ఆత్మ సంబంధమైన చావు బ్రతుకుల మధ్య ఉన్నటువంటి యాయూరు కుమార్తెలలాగా మనలో ఎక్కువ మంది ఉన్నారు, క్రైస్తవులని పిలువబడేటువంటి వారు. యాయూరు ఎప్పుడైతే బతిమలాడాడో ప్రభువు అంతే వేగముగా యాయూరు యొక్క ఆతృతకి, యాయూరు యొక్క అవసరానికి స్పందించి పద యాయూరు అన్నాడు. వెంటనే యాయూరు వెళుతూ ఉన్నాడు. ప్రభువా ఇదిగో ఆవిదయ్యా ఆవిదయ్యా అని ప్రభువు ఆ దోణి దిగిన దగ్గర నుంచి యాయూరు ఇంటికి వెళ్ళేటువంటి హడావుడిలో ఉన్నాడు, ఆ మార్గములో ఉన్నాడు. ఈ లోపు యాయూరు చెవిలో ఒక మాట పడబోతూ ఉంది. యాయూరు యొక్క చెవిలో ఒక మాట పడబోతుంది. ఆ మాట ఏంటో తెలుసా అండి? యాయూరు, బోధకుణ్ణి శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె చనిపోయింది. ఆ మాట ఆయన చెవిలో పడబోయేటువంటి ఇంకొక 10 నిమిషాలలో, ఇంకొక 5 నిమిషాలలో ఆ మాట యాయూరు చెవిలో పడిద్ది అనంగా ప్రభు ఈ ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. ఏ ప్రశ్న? నన్ను ముట్టుకుంది ఎవరు? నన్ను తాకింది ఎవరు? ప్రభావము నాలో నుంచి బయలు వెళ్ళింది. Someone has touched me. No hand raise. ఏ చెయ్యి లేవలా నేనేనయ్యా నిన్ను తాకింది అని. ఏ స్వరము బయటకు రాలేదు నేనేనయ్యా నిన్ను తాకింది అని. కానీ లీస్ట్ ఎక్స్పెక్టెడ్ పర్సన్ అయినటువంటి ఒక స్త్రీ తన యొక్క చేతులు ఇలాగ ఎత్తి చూపుతూ, ప్రభువా నేనేనయ్యా నిన్ను తాకింది. యాయూరు ఆమెను చూసి ఉంటాడు. యాయూరు ఆమెను చూసి ఉంటాడు. ఆమె జీవితంలో జరిగిన కార్యము, ఆమె బ్రతుకులో జరిగిన మేలు ఆమె సాక్ష్యము చెప్తూ ఉంటే యాయూరు చెవులారా ఆ మాటను విని ఉంటాడు. ఆమె సాక్ష్యాన్ని విన్నాడో లేదో యాయూరికి ఒక వార్త చెవిలో పడింది. ఏ వార్త అండి? నీ కుమార్తె చనిపోయింది, నీ కుమార్తె చనిపోయింది. దేవుని బిడ్డలారా, బహుశా యాయూరు యొక్క విశ్వాసాన్ని అభివృద్ధి చేయటం కోసం, యాయూరు యొక్క విశ్వాసము పడిపోకుండా, యాయూరులో అపనమ్మిక కలగకుండా చేయటం కోసం ప్రభు ఆమెను అడిగాడేమో, నువ్వు వచ్చి నీకేం మేలు జరిగిందో చెప్పమ్మా అని. ఆమెకు జరిగిన మేలును బట్టి యాయూరు చెవిలో ఆ కఠినమైన బాధాకరమైన మాట పడినప్పటికి కూడా యాయూరు తొనకలేదు. ఇదిగో భక్తుల యొక్క సాక్ష్యాలు మనం వింటున్నప్పుడు, భక్తుల యొక్క జీవితంలో జరిగిన కార్యాలు, ప్రభువు చేసిన కార్యాల గురించి మనం వింటున్నప్పుడు మనము మన విశ్వాసాన్ని అభివృద్ధి చేసుకోవాలి, మన ఆత్మీయతను మనం బలపరుచుకోవాలి. యాయూరు చెవిలో ఒకవైపున ఈమె సాక్ష్యం వినబడుతూ ఉండగా, మరొక చెవిలో అదిగో ఒక వ్యక్తి వచ్చి, యాయూరు సేవకుడు వచ్చి, బోధకుడిని శ్రమపరచవద్దు, నీ కుమార్తె చనిపోయింది కాబట్టి ఇక ఆమెను పాతిపెట్టే కార్యక్రమంలో చేద్దాం పద, రా, నువ్వు చాలా ఆశతో ఉన్నట్టున్నావు యాయూరు రా అని ఒక వ్యక్తి తీసుకువెళ్ళటానికి వచ్చాడు యాయూరు కోసము. అయినా సరే యాయూరు యొక్క విశ్వాసము దిగజారిపోలేదు. కారణము ఆమె చెప్పినటువంటి సాక్ష్యం. నేను ఆయనను ముట్టుకున్నాను అని ఆమె ఎప్పుడైతే చెప్తూ ఉందో, ప్రభావము నాలో పనిచేసిందని ఎప్పుడైతే చెప్తూ ఉందో, అదిగో నేను స్వస్థపడ్డానని ఆమె ఎప్పుడైతే చెప్తూ ఉందో, యాయూరు యొక్క విశ్వాసము రెట్టింపు అయ్యిందండి. దేవుని బిడ్డలారా, మన విశ్వాస ఆరంభములో మనకున్న విశ్వాసము కన్నా కూడా భక్తుల యొక్క సాక్ష్యాలు, ఇదిగో దేవుని సేవకుల యొక్క వాక్య ప్రసంగాలు మనం వింటున్నప్పుడు మన విశ్వాసము వృద్ధిపరచబడాలి. నువ్వు యాయిరులాగే ఉన్నావా? ప్రసంగాలు వినంగా వినంగా నీ విశ్వాసం వృద్ధి అవుతుందా? లేకపోతే ప్రసంగాలు వినంగా వినంగా నీ విశ్వాసము కృంగి కూలిపోతుందా, తగ్గిపోతుందా? జాగ్రత్తగా ఒక మాట అండి. బురదను తీసుకొచ్చి సూర్యుని కింద పెట్టాం, ఏమైందండి? బురద ముద్దను తీసుకొచ్చి సూర్యుని కింద పెట్టాం, ఎండలో పెట్టాం, ఏమైపోద్ది? గట్టి పడిపోద్ది. ఐసు ముద్దను తీసుకొచ్చి సూర్యుని కింద పెట్టాం, ఏమైంది? కరిగిపోద్ది. దేవుని యొక్క వాక్యాన్ని కొంతమంది వింటే కరిగిపోతారు, మరి కొంతమంది వింటే ఇంకా కఠినం అవుతూ ఉంటారు. వింటూనే ఉంటారు, కోటాలో కూర్చునే ఉంటారు. ఆయా సేవకుల ద్వారా ఏదో ఒక సమయంలో ఆ హృదయం మీద దేవుని యొక్క వాక్యపు కిరణాలు, దేవుని యొక్క నీతి సూర్యుని యొక్క కృపా కిరణాలు పడుతూనే ఉంటాయి. బట్ గట్టి పడిపోతూ ఉంటారు కొంతమంది. బ్రదర్, యాయిరును నువ్వు చూడు, యాయిరును గమనించు. యాయిరు ఎప్పుడైతే ఆయన చెవిలో నేను స్వస్థపడ్డాను, నేను ఆయనను ముట్టి బాగయ్యానని ఈ మాట వింటూ ఉన్నాడు, తన విశ్వాసము బలపరచబడింది. తన కుమార్తె చనిపోయిందని వింటున్నాడు, కానీ ఆ మాట మీద అంత పట్టింపు లేదు. ప్రభు మరలా అంటున్నాడు, యాయిరు, యాయిరు, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడిద్ది అని ప్రభు చెప్తున్న ఆ యొక్క నిరీక్షణకరమైన మాటలకి, ప్రభు చెప్తున్నటువంటి ఆ దీవెనకరమైన మాటలకి యాయిరు స్పందిస్తున్నాడు. భయపడవద్దు, చనిపోయిందని విన్నావు కదా, భయపడవద్దు, నీ కుమార్తె స్వస్థపరచబడింది. ప్రభు ఈ నిరీక్షణకరమైన మాటలు చెప్తున్నప్పుడు యాయిరు బలపరచబడుతూ ఉన్నాడు. నమ్మాడు ఆ మాటలను. గట్టిగా చప్పట్లు కొడదామండి. నమ్మాడు ఆ మాటల్ని. ప్రభు నీకు చెప్తున్న మాటలు నమ్ముతున్నావా? ప్రభు నీకు నీ చెవులలో ఆయన వేస్తున్న వాక్యపు విత్తనాలను నమ్ముతూ ఉన్నావా? నువ్వు చదువుతున్న వాక్యాన్ని నమ్ముతున్నావా? యాయిరు నమ్మాడు ఆ మాటల్ని. ఈమె మొదటిగా మనకి లేఖన భాగాలు ఎలా కనపడిద్దో తెలుసా అండి? ఒక పేషెంట్ గా కనపడిద్ది. రెండవసారిగా మనం గమనిస్తే, అంటే ఆమె విశ్వాసానికి ఉంటున్నటువంటి అవరోధాలు ఉన్నాయి. ఆ అవరోధాలని అధిగమిస్తున్న వ్యక్తిగా మనకు కనిపిస్తుంది. అవరోధాలని అధిగమిస్తున్న వ్యక్తిగా మొదట ఒక రోగిగా, రెండవది అవరోధాలని అధిగమిస్తున్న వ్యక్తిగా, మూడవది ఆయన సాక్షిగా కనిపిస్తుంది. ఇప్పుడు మీరు గమనించండి దేవుని బిడ్డలారా, ఆమె మొదట ఒక రోగి. ఎన్ని సంవత్సరాల రోగం అంటే అది 12 సంవత్సరాల రోగం. 12 సంవత్సరాల రోగం అంటే అది ఒక స్మాల్ టైం పీరియడ్ కాదండి, తక్కువ రోజులేమి కాదు. 12 సంవత్సరాలు ఆమె రోగంతో బాధపడిందంటే అమ్మో ఎంత వేదనో, ఎంత బాధో. మొట్టమొదటిసారి ఆమెకు ఆ సూచన కనబడినప్పుడు, అంటే నాలో ఈ ప్రాబ్లం ఉంది అని ఆమె అనుకున్నప్పుడు, ఆమె తన ఊర్లో ఉన్నటువంటి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు. ఆమె ఏమనుకుంటది, నేను అలా వెళ్ళాను, ఆయన అలాగూ ఒక టాబ్లెట్ ఇచ్చేస్తాడు, ఆ టాబ్లెట్ నేను ఈ రోజు వేసుకుంటాను, 2 రోజుల కల్లా లేకపోతే రేపటి కల్లా నాకు బాగైపోద్ది అని ఆ టాబ్లెట్ కోసం వెళ్ళి ఉంటది. ఆ టాబ్లెట్ ఇచ్చుంటాడు డాక్టర్, వేసుకుంది, బాగుపడలేదు. ఇప్పుడు ఊరును దాటి పట్టణం దగ్గరకు వెళ్ళింది. అనుకుంది ఇక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదు కాబట్టి ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళదాం, ఈసారి ఆ డాక్టర్ టౌన్ డాక్టర్ ఇంకేమన్నా ప్రొఫెషనల్ డాక్టర్ ఇంకేమన్నా మంచి మెడిసిన్ ఇస్తాడేమో తగ్గిపోద్దులే అని ఆలోచనతో ఆమె వెళ్ళింది అక్కడికి. ఆమె అనుకుంది గిలాదు నుంచి గుగ్గిలిని తెప్పిద్దాం, లేకపోతే లెబనాన్ నుంచి ఏదైనా మంచి ఔషధము, లేకపోతే ఈజిప్ట్ నుంచి ఏదైనా మంచి ఔషధము, బయట బయట పట్టణాల్లో, దేశాల్లో తయారవుతున్నటువంటి మంచి మంచి ఔషధాలు, కాస్ట్లీ మెడిసిన్స్ ఆయన రాస్తాడు, తగ్గిపోద్ది. టౌన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. టౌన్ డాక్టర్ ఈసారి డోస్ పెంచేశాడు. టాబ్లెట్ల సంఖ్య పెరిగింది, టానిక్ సంఖ్య పెరిగింది, ఇంజక్షన్ సంఖ్య పెరిగిపోయింది. ఆమె అనుకుంది, ఈసారి అయిపోద్దిలే, స్వస్థపడిపోతానులే, బాగైపోతానులే అనుకుంది. అన్ని వాడింది కానీ స్వస్థపడలేదు. ఈసారి టౌన్ కాదు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్దాం అనుకుంది. కాబట్టి సూపర్ స్పెషాలిటీ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది. ఆయన గడిచిన కాలంలో జరిగిన ట్రీట్మెంట్ అంతా చూసి ఈ ట్రీట్మెంట్ అంతా తప్పు అన్నాడు. ఆమె వెంటనే, అమ్మయ్యా, గడిచిన కాలంలో జరిగిన ట్రీట్మెంట్ అంతా తప్పు కాబట్టి ఈయనేదో కొత్త ట్రీట్మెంట్ ఇస్తున్నాడు, ఈయనేదో కొత్త టెక్నాలజీతో ట్రీట్మెంట్ నాకు ఇస్తాడు, కాబట్టి నేను ఖచ్చితంగా బాగవుతానని అనుకుంది. ఆయన అన్నాడు, అమ్మా నీకు ఒక చిన్న ఆపరేషన్ చేయాలన్నాడేమో, మేబీ అన్నాడేమో. వెంటనే ఆమె, సరేనయ్యా నేను బాగవుతాను కదా, అయితే పర్వాలా, నువ్వేమన్నా చేయి, నేను బాగవ్వాలంతే. చిన్న ఆపరేషన్ చేస్తాడేమో. దేవుని బిడ్డలారా, సర్జరీ అయితే జరిగింది కానీ ఆమె బాగవల. ఇలాగూ ఆమె డాక్టర్ల మీద డాక్టర్లు, డాక్టర్ల మీద డాక్టర్లు తిరుగుతూ ఉందండి. ఆమె శరీరం మీద ఆ సర్జరీ యొక్క, ఆపరేషన్ యొక్క, డాక్టర్ యొక్క కత్తి ఘాటులు, ఆ కత్తి ఘాట్ల యొక్క గుర్తులు తప్ప ఆమె జీవితంలో స్వస్థ అయితే తెలియదు. ఆమె బ్రతుకులో స్వస్థ అయితే లేదు. ఇంట్లో మందులు ఉన్నాయి, ఇంట్లో మెడిసిన్స్ ఉన్నాయి, ఇంట్లో టానిక్స్ ఆమె వాడిన అనేకమైనవి ఉన్నాయి, అనేక రిపోర్ట్స్ ఉన్నాయి, స్కానింగ్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఇన్ని రిపోర్ట్లు అయితే ఉన్నాయి. కానీ ఆమె యొక్క వంటి మీద డాక్టర్లు చేసినటువంటి ఆ కత్తి ఘాట్లయితే, ఆ గురుతులైతే అలాగే ఉన్నాయి. కానీ ఆమె బ్రతుకులో స్వస్థత లేదు. లేఖన భాగాల్లో ఉంది, అనేకమైన వైద్యుల చేత ఆమె అనేక తిప్పలు పడిందంట, విస్తారముగా డబ్బు ఖర్చు పెట్టిందంట. దేవుని బిడ్డలారా, ఎలాగూ ఆమె రోగిగా ఉంటున్నటువంటి సమయంలో రియల్ డాక్టర్ ఆమె ఊరికి వచ్చాడండి. నిజమైన వైద్యుడు, గొప్ప వైద్యుడి గురించి ఆమె విన్నది. ఆ వైద్యుడి పేరు ఏం పేరో తెలుసా అండి? యేసు ప్రభు, జీసస్ ఆఫ్ నాజరేత్, నజరేయుడైన యేసు క్రీస్తు. ఆ పరమ వైద్యుని గురించి ఆమె విన్నది. ఈమె ప్రభు గురించి వింది. ఈమె అనుకుంది, ఆకాశము కింద నన్ను ఎవరైనా స్వస్థపరిచేవాడు ఉన్నాడు అంటే అది ఆయనే అయి ఉండాలి. ఆకాశము కింద నేను బాగుపడి కనీసము 4 రోజులైనా మంచిగా బ్రతకాలి అంటే అది కేవలం ఆయన ద్వారే అయి ఉంటుంది అని ఈమె ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఇన్ని అవరోధాల, ఇన్ని ఇబ్బందుల మధ్య, ఇన్ని నిరాశల మధ్య ఆమెలో స్వస్థపడాలి అన్నటువంటి ఆశ మాత్రం మిగిలిందో చూడండి. దానికి ఆమెకు మనం హ్యాండ్స్ ఆఫ్ చెప్పొచ్చండి. అందుకే ప్రభు 38 సంవత్సరాల నుంచి బెతెస్దా కోనేటి దగ్గర పడి ఉన్న వ్యక్తితో అంటున్న మాట ఏంటనంటే, నీకు స్వస్థపడాలని ఉందా? స్వస్థపడగోరుచున్నావా? ధర్మశాస్త్ర పరముగా ఈమె మందిరానికి వెళ్ళటానికి అనర్హురాలండి. ఆమెకున్న రోగాన్ని బట్టి అలాంటి డిసీజ్ తో గాని ఉన్నట్లయితే వారు ధర్మశాస్త్ర ప్రకారము మందిరానికి వెళ్ళటానికి లేదు, ప్రధాన యాజకునితో మాట్లాడటానికి లేదు, యాజకుడిని తాకటానికి కూడా లేదు. ఆమె ఎవరిని ముట్టుకుంటే వారు అపవిత్రులు అయిపోతారని ధర్మశాస్త్రం చెప్తూ ఉంది. ధర్మశాస్త్రము ఈమె యొక్క అయోగ్యతను మరలా మరలా గుర్తు చేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, నిజమే, మనం వినేటువంటి అదిగో నైతిక మాటలైనా, లేకపోతే మనం చదివే నీతి సూత్రాలైనా, నీతి నియమాల కథలైనా సరే మనము దేవునికి ఎంత దూరముగా ఉన్నామో చెప్తూ ఉంటాయి. బాబు, నువ్వు ఈ స్థితిలో ఉన్నావు, దేవునికి నువ్వు ఇంత దూరములో ఉన్నావు, నీలో ఇంత అయోగ్యత ఉంది, ఇలా ఉంటే నువ్వు నరకానికి వెళ్తావు, ఇలా ఉంటే నీ జీవితము అగ్నిగుండంలో పడిపోద్దని ధర్మశాస్త్రము లేకపోతే నీతి నియమాలు, మోరల్ చట్టాలు ఇవన్నీ కూడా మనలో ఉన్న పాపాన్ని మనకి చూపిస్తూ ఉంటాయి. మనలో ఉన్న పాపాన్ని మనకు అవి చూపిస్తూ ఉంటాయి. కానీ మనల్ని బాగు చేసేది, మనల్ని రక్షించేది మాత్రము యేసు ప్రభు యొక్క కృప మాత్రమే, కృప మాత్రమే. చాలా మంది అంటారు, ఏమండి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోనండి, ఇదిగో నువ్వు ఏ నీతి కదా, ఏ నీతి సూత్రాలు, ఎన్ని మోరల్ వాల్యూస్ గురించి నువ్వు విన్నప్పటికి కూడా అది నీకైనా నాకైనా ఏమి చెప్తాయో తెలుసా? బ్రదర్, సిస్టర్, నీలో ఈ అయోగ్యత ఉంది, నీలో ఈ పాపం ఉందని మన పాపాన్ని మనకు చూపెడుతూ ఉంటాయి. అంతే ధర్మశాస్త్రము చేసే పని. కానీ యేసయ్య కృప మాత్రమే ఆ పాపము నుంచి మనల్ని రక్షిస్తుంది, పాపము నుంచి మనల్ని రక్షిస్తుంది. దేవుని బిడ్డలారా, ఈమె రోగిగా కనపడింది, యాజకుడినైతే ముట్టలేదు, మందిరం దగ్గరికి అయితే వెళ్ళలేదు. కానీ ఈమె అనుకుంది, సరే డైరెక్ట్ గా వెళ్ళి ప్రభువుతో నేను మాట్లాడలేను. ఒకవేళ ఆయన గురించి విన్నటువంటి మాటల్లో ఆయన ఎంత పవిత్రుడు, ఎంత పరిశుద్ధుడు, నజరేతులో ఏదైనా మంచిది రాగలదా అని ఒక ఆయన అన్నాడంట. దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ వ్యక్తి కనిపించిందంట, నజరేతులో నుంచి మంచిది వచ్చింది అని. అంత పవిత్రుడు ఆయన. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన బ్రతుకులో పాపము లేదు, ఆయన క్రియలలో ఆలోచనలో పాపము లేదు. ఒక మహా తేజస్ సంబంధమైనటువంటి ఒక గొప్ప తేజో పుంజముగా ఆయన కనిపిస్తూ ఉన్నాడు. ఆ నీతి సూర్యుడు, ఆయనలో ఏ మచ్చ లేదు, మచ్చలేని చంద్రుడు ఆయన. అలాంటి ఆయన దగ్గరికి నేను వెళ్ళటమా అని ఏమనుకుందేమో, కానీ విశ్వాసంగా అనుకుంది, ఏదేమైనా కానీ నేను బాగుపడాలంటే ఆయన ద్వారానే. దీనినే దేవుని బిడ్డలారా పట్టుదల. ఒక కమిట్మెంట్కి వచ్చి, ఒక రెజల్యూషన్కి వచ్చేసింది, ఒక తీర్మానానికి వచ్చేసింది, నేను బాగుపడాలంటే ఆయన ద్వారానే. వందలాది వేలాది మంది జన సమూహాలు ఏమేమనుకుందో తెలుసా అండి? ప్రభు యొక్క తల ముడదాం అనుకోవాల. ఆయన చేతులు ఎవరి మీద అయితే పడ్డాయో కుష్ఠరోగం పోయింది, ఆయన చేతులను ముడదాం అనుకోవాల. ఆమె ఏం చేద్దాం అనుకుందంటే కేవలము ఆయన యొక్క వస్త్రపు చెంగుని. దేవుని బిడ్డల దేహములో చెంగు అంటే ఏంటి అర్థము? ఆ అంగి ఇలా వేలాడుతూ ఉంటే, ఆ గాలికి అది అటు ఇటు కొట్టుకుంటా ఉంటే, ఆ పైజామా లాంటి ఆ చెంగు అటు ఇటు కొట్టుకుంటా ఉంటే ఆ చెంగును ముడదామనుకుందంట. ప్రభు యొక్క చెంగులోనే అంత అద్భుతమండి. నిన్ను ప్రభు ఆహ్వానిస్తున్నాడు, కుమారుడారా, కుమార్తెరా, నన్ను ముట్టుకో. ప్రభావము నాలో నుంచి నీలో పనిచేస్తుంది, నీ బ్రతుకు మారిద్ది, నీ హృదయములో ఉన్న అపవిత్రత పోద్ది, నీ హృదయంలో ఉన్న అదిగో పాపమనే రోగము పోద్ది అని ప్రభువు మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు, మానవాళిని ఆహ్వానిస్తూ ఉన్నాడు తన వద్దకు. ఈమె ప్రభు యొక్క చెంగును ముడదామని ఎక్కడో వెనకాల నుంచి స్టార్ట్ అయినటువంటి ఈమె పట్టుదలగా పట్టుదలగా అందరి నడుమ ఈమె తోసుకుంటూ తోసుకుంటూ ముందుకు వెళుతుందండి. బహుశా ప్రభు చెంగును ముట్టేటువంటి ఆ సమయం ఇలా వచ్చి ఉంటుంది, అలా వచ్చి ఉంటుంది. ఎవరో ఆమెను ఇట్లా తోసుంటారు, ఆ మరలా వెనక్కి వెళ్ళిపోయింది, మిస్ అయిపోయింది, ప్రభు యొక్క చెంగును కూడా ముట్టుకోలేకపోతున్నానే అని ఇప్పుడు నిరాశపడిపోయి ఇక ఇట్లా బతికేద్దాంలే అని వెనక్కి వెళ్ళిపోయిందని అంటే వెనక్కి వెళ్ళాల. పట్టుదల, పవిత్రంగా బ్రతకాలన్న పట్టుదల నీలో ఉంటే దేవుడు నీకు సహాయం చేస్తాడు తమ్ముడు. పవిత్రంగా బ్రతకాలన్న పట్టుదల నీలో ఉంటే చెల్లి, అక్క, దేవుడు నీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, దేవుడు నీకు ఖచ్చితంగా మేలు చేస్తాడు. ఒకసారి ప్రయత్నించావు, ఒకసారి అదిగో బాప్తిస అనుభవం పొందుకున్నాము, అదిగో ప్రభు బలలో చేయవేస్తా, అయినా పాపాల మీద జయం రావటంలా, ఇంకేం వస్తుందిలే, ఇక జీవితం అంతా ఇంతేలే అని అనుకుంటే ఇక ప్రభు నీలో ఎలా కార్యం చేస్తాడు? ఈమెలో చూడండి, 12 సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తూనే ఉంది. ప్రయత్నం ఆపిందా? చెప్పండి అండి, ప్రయత్నం ఆపిందా? ఆపలా. ఇదిగో పరిశుద్ధంగా బ్రతకాలి, దేవుని వాక్యానుసారముగా బ్రతకాలన్న ప్రయత్నాన్ని ఆపివేసి ఉంటే ఈమె నీకు ఒక సాక్షిగా కనిపిస్తూ ఉంది, ఈమె నీతో మాట్లాడుతూ ఉంది. ఇదిగో ఆయన ప్రభావము నాలో పనిచేస్తుంది, నీలో కూడా పనిచేస్తుంది. కాబట్టి ప్రయత్నాన్ని ఆపొద్దు, ప్రార్థనను ఆపవద్దు, వాక్యము చదువుట ఆపవద్దు, మందిరానికి వచ్చి నిర్లక్ష్యము చేయవద్దు. నువ్వు ప్రయత్నించు, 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 టిల్ you get success. నీకు విజయము దేవుని కృప ద్వారా వచ్చేంత వరకు ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయి, ప్రయత్నం చేయని ఆమె నీతో మాట్లాడుతూ ఉంది. అద్భుతం తెలుసా అండి, ఆమె ముట్టడానికి అనేక సార్లు ఆమె అలాగు తాకున్న సమయంలో బలహీనమైన చెయ్యి, a hand of women, that too diseased women, 12